Friends, welcome back to our channel Sunita Home. చూసారా దీనికి ఎలాగా ఇదంతా ఎలా పట్టేసిందో, చీమలు కూడా పట్టేసేయండి ఫుల్గా. ఇగో చూసారా చీమలు, ఇది చూసారా ఎలా ఇదంతా పట్టేసిందండి. ఇగో మొత్తం చెట్టు అంతా. దీనికి ఇది పోవడానికి ఏమి ఇవ్వాలో చూపిస్తాను. స్ప్రే, ఇగో స్ప్రే చేసుకుందామండి. చూసారా బాగా పట్టేసింది. ఇగో తెల్ల తెల్లగా పేనుబంక. మందారం చెట్టుకి ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయండి ఇవి. చూసారా ఎక్కడ చూసినా ఏ ఆకుకైనా ఉన్నదండి. మనం ఒకసారి ఇస్తే తగ్గిపోదు, 2-3 సార్లు ఇస్తూ ఉండాలి. ఇగో ఇలాగా, లేదంటే చేత్తో ఇలాగ ఒకసారి మనం ముందు వాటర్ వేసి ఇలాగ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏమి ఇచ్చినా సరే పనిచేస్తుంది. చూసారా మనం ఇచ్చుకుందామండి. ఏమి ఇవ్వాలో చూపిస్తాను. ఇంకోటండి సోడా గుండ, తినే సోడా అండి. ఇది ఒక 2 స్పూన్లు వేసుకుందాం. అండి సర్ఫ్ ఎక్సెల్ ఒక స్పూను, 2 స్పూన్లు మనం సోడా గుండ వేసుకున్నామండి. సర్ఫ్ ఎక్సెల్ ఒక స్పూన్ వేసుకున్నాం. ఇందులో ఇప్పుడు నీమ్ ఆయిల్ కూడా వేసుకుందాం. చాలా బాగా పనిచేస్తుందండి. ఒక 10 గ్రా నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ మెజర్మెంట్ కప్పుతో వేసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందండి. ఇంకోటి ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ అయినట్టు కలుపుకుందాం. బాగా మిక్స్ అయిపోవాలి. ఆయిల్ మొత్తం మిక్స్ అయిపోద్దండి, ఎందుకంటే మనం సర్ఫ్ ఎక్సెల్ వేసాం కదా. సర్ఫ్ ఎక్సెల్ అయితే బాగా పనిచేస్తుందండి. ఏదైనా వేసుకోవచ్చు, ఫేస్ వాష్, లేదంటే లిక్విడ్ సర్ఫ్, లేకపోతే మనం సామాన్లు తోముకుంటాం కదండి అది, ఆ లిక్విడ్ వేసుకున్నా పర్వాలేదు, బాగా పనిచేస్తుంది. నేను 2 లీటర్లు కలుపుకున్నానండి. 2 స్పూన్లు సోడా గుండ వేసాను, 1 కప్పు వేప నూనె, 1 స్పూను సర్ఫ్ ఎక్సెల్ అండి. చూసారా ఎలా మిక్స్ అయిపోయిందో మొత్తం. చూసారా ఆయిల్ అనేది ఎక్కడ కనబడలేదు, మొత్తం నురగొచ్చేసింది. ఆయిల్ కూడా మనం సర్ఫ్ వేసాం కాబట్టి మిక్స్ అయిపోద్దండి, లేదంటే మనకు మిక్స్ అవ్వదు ఆయిల్, నీటిలో కలదు కదా, తెలుసు కదా మీకు. ఇప్పుడు ఇది స్ప్రే చేసుకుందాం. స్ప్రే బాటిల్ వేసుకొని, ఇంకో స్ప్రే బాటిల్ వేసుకున్నాను. ఇంకోటండి స్ప్రే చేసుకుందాం. మొత్తం ఆకు కాండం మొత్తం అంతా తడాలి. ఇంకోటి కింద నుంచి కూడా మనం మొత్తం స్ప్రే చేసుకోవాలండి. మొత్తం చీమలు గట్టా ఏమీ ఉండవు. సోడా గుండ వేసాం కదా, చీమలు కూడా ఉండవు. మళ్ళీ మీకు రేపు చూపిస్తాను ఎలా ఉందో. ఫోర్స్ కొట్టాలండి. ఫోర్స్ కొట్టామంటే మనకి మొత్తం పురుగు అదంతా రాలిపోద్ది, చీమలన్నీ పడిపోయి చూసారా. దీనికి ఇప్పుడు మనం ఇది ఆవాలు శనగపలుకులు మిక్సీ చేసి తెచ్చుకున్నానండి. ఫెర్టిలైజర్ ఇద్దాం. దీంతో పాటు మనం ఈ గత్తం మిక్స్ చేసుకుందాం. సరే, ఇది మొదల్లో నిచ్చుకుందామండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి మొదలుకి ఇచ్చుకుందాం. ఆల్రెడీ వాటర్ వేసానండి నేను. ఓకే ఫ్రెండ్స్, చూసారా చీమలు చూసారా మొత్తం అన్నీ పడిపోయి ఏం లేవు, ఒక్క చీమ లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.